నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th November 2025, మంగళవారం ఉదయం. ఈరోజు వీడియో బండి మహీంద్రా TUV 300 T8, orange colour, manual, diesel, top end model ఇది. దీని తర్వాత T10 వచ్చింది, ఇప్పుడు అది లేదు. అంటే ఇది ఆ ఇయర్లో ఇదే టాప్ ఎండ్. 2016 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర ఇక్కడ 2026 ఫిబ్రవరి దాకానే జీవితకాలం ఉంటుంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. మీకు ఇన్వాయిస్ లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే మీరు కొనుక్కోరి, లేకపోతే కొనుక్కోకుర్రి. ఈ బండ్లే 7 సీటర్ డీజిల్ బండి, మాన్యువల్, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ABS వస్తుంది, 4 power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్నీతో సహా టైర్లు మూడు 50-60% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. హర్యానా నెంబర్, 2016లోనే తయారైంది, 16లోనే రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 31 దాకా జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర లక్ష నుంచి లక్షన్నర దాకా పేపర్లకు అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, మేము కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. మీరు వచ్చి కొండ అవుతా అంటే ఇక్కడనే తాళసే ఇచ్చేస్తా, లేదు నడుపుకరమ్మంటే తీసుకొచ్చి మీకు అక్కడ బండి తీసుకొచ్చి జగిత్యాల అప్పచెప్తా. అదే మహీంద్రా TUV 300 T8 top end model, Haryana number sir. Front position original ఉంది, ఎక్కడ ఫ్రంట్ పొజిషన్లో పాన పెట్టలే బండికి. ఇక చేసి కనబడది మొత్తం, దీని కింద లోపలికి ఉంటుంది బాగా చూసుకోర్రి. అప్రాన్ కూడా లోపలనే ఉంది, కనబడతలేదు. బానట్కి అయితే ఇప్పటివరకు పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. షోరూమ్ నుంచి వచ్చిన ఈ ఫెండర్కి పాన పెట్టిర్రు, బానట్కి అయితే పెట్టలేరు. ఒరిజినల్ బానట్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇటు సైడ్ ఫెండర్కి అయితే పాన పెట్టలేదు sir. Left side fender paint అయితే అయి ఉండొచ్చు, లేకపోతే లేదు. ABS ఉంది, ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని కంపెనీ ఉన్నాయి. భయ్యా, బానట్ దాల్దో. ముంగట బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఇటో వీక్తాండు. బాగా ఉంది. మహీంద్రా TUV 300 T8 top end model, 2016 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. లోన్ అడగకుర్రి, ఎక్స్చేంజ్ ఎంత వస్తుంది, ఏ బండి ఇస్తా, మళ్ళీ నా దగ్గర బండి ఉందని కూడా అడగకుర్రి. దీనికి పవర్ విండోస్ బటన్ ఇక్కడ ఇచ్చిండు, వెనకాల డోర్లు వెనకాలనే ఉంటాయి. 7 సీటర్, సీట్ కవర్లు వేయించుకోర్రి, కంపెనీ నుంచి వచ్చిన సీట్ల కవర్ల మీదనే బండి ఉంది. ఈ బండి కస్టమర్ ధర 4.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, మహీంద్రా TUV 300, front glass ఒకటి మారింది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా రాదు, బ్యాక్ వైపర్ ఇచ్చిండు. స్టెప్నీ టైర్ కూడా 50-60% ఉంటుంది. అన్ని బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ టైర్లే ఉన్నాయి బండికి, కొంచెం లైఫ్ ఎక్కువ వస్తాయి సార్ అవి. సెకండ్ డోర్కు చిన్న డెంట్ ఉంది.
బండికి alloy wheels, ABS, four power windows, power steering, manual, చాబీ start ఉంటుంది. 72,135 తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు, కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తే మీరు చెక్ చేసుకోరు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, 5 speed gear box వస్తుంది, రివర్స్ తోటి ఆరు గేర్లు ఉంటాయి. కస్టమర్ ధర 4.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.